జరగబోయేది తెలిస్తే మీరు షాక్ అవుతారు, ఖచ్చితంగా షాక్ అవుతారు. ఎందుకంటే భయానక సంఘటనలు జరగబోతున్నాయి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవియే నమః. ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో కొన్ని మార్పులను గమనించాము. మీ సమస్యలు, దుఃఖాలు, బాధలు అంతం కాబోతున్నాయి. మీ కష్టాలను చూసి దేవతలే మీ ఇంటికి రాబోతున్నారు. అయితే మీరు ముందుగా ఒక విషయాన్ని గ్రహించాలి.
శ్రీ రేణుక ఎల్లమ్మ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వాళ్ళకి తెలియకుండా పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. Phone number triple eight double five eight three six three two.
మీ అదృష్టాన్ని, భవిష్యత్తును పాడు చేయడానికి ముఖ్యంగా ఇద్దరు స్త్రీలు కారణభూతమవుతున్నారు. వారిలో ఒకరు మీకు లేనిపోనివి చెప్పి మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు. వారు మీ ఇంట్లోని వారి. మరొకరు మీ భాగస్వామికి మీపై తప్పుడు మాటలు చెప్పి మీ ఇంట్లో గొడవలు రావడానికి కారణమవుతున్నారు. వారు మీకు కొంచెం దూరపు బంధువులు కాబట్టి ఎవరెన్ని చెప్పినా విని వదిలివేయండి, మనసులో పెట్టుకోవద్దు. మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మీరు డబ్బు సంపాదిస్తే వారు మీ పైన అసూయ పడుతున్నారు. మీ భాగస్వామిని కూడా మీకు దూరంగా ఉండడం మీ భాగస్వామిని కూడా వారికి దూరంగా ఉంచడం మంచిది. వీరి గురించి మరికొన్ని విషయాలు మీకు తర్వాత ఈ వీడియోలో వివరిస్తాము. మీకు కొన్ని శుభవార్తలు కూడా చెప్పబోతున్నాము. అది ఒకటి కాదు, రెండు కాదు, మూడు వార్తలు. వాటిని వింటే మీరు సంతోషంతో గంతులేస్తారు. అవును స్నేహితులారా, మీ ఇంటికి ఐదుగురు పెద్ద దేవతలు రాబోతున్నారు. ఎందుకు మీ ఇంటికి వస్తున్నారు అంటే భోజనం చేయడానికి మీ ఇంటికి వస్తారు. అందుకే మీ జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో, ఎన్ని కష్టాలు, దుఃఖాలు, బాధలు ఉన్నాయో ఆ బాధలన్నీ కూడా అంతమైపోతాయి. ఇప్పుడు హనుమంతునిపై నమ్మకం ఉంచండి. ఎందుకంటే ఆయన ఆశీర్వాదంతోనే ఐదుగురు పెద్ద దేవతలు భోజనం చేయడానికి మీ ఇంటికి వస్తున్నారు. ఈ స్వాగతంలో ఈ నాలుగు తప్పులు పొరపాటున కూడా చేయొద్దు. అవి మేము మీకు చెప్పబోతున్నాము. స్నేహితులారా, గుర్తుంచుకోండి. మొదటి అతిపెద్ద సంఘటన. ముందు ముందు మేము మీకు చాలా పెద్ద విషయాల గురించి చెప్తాము. దీని సత్యాన్ని తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. సమయం చాలా తక్కువ ఉంది. ఈ సమాచారాన్ని సరదాగా భావించే తప్పు చేయకండి. మొదటి నుండి పూర్తిగా చివరి వరకు చూడండి. ఎందుకంటే రాబోయే ఈ యొక్క తిథి మీ జీవితంలో జరిగే సంఘటనలు మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. మేము రెండు చేతులు జోడించి విన్నవిస్తున్నాము. ఒకవేళ ఈ విషయం మీ ముందుకు వస్తే దీనిని మామూలుగా జరిగిందనుకోవద్దు.
ఎందుకంటే శాస్త్రాల్లో కూడా రాసుంది, దేవతలు ఎప్పుడూ స్వర్గం నుండి రారు. అప్పుడప్పుడు మనుషుల రూపంలో మీ ఇంటికి భోజనం చేయడానికి వస్తారు. కానీ గుర్తుంచుకోండి, ఆ సమయంలో మీ నుంచి నాలుగు తప్పుల్లో ఏ ఒక్కటి జరిగినా ఆశీర్వాదానికి బదులుగా జీవితాంతం బాధపడాల్సి రావచ్చు. ఈ విషయాన్ని చివరి వరకు గమనించండి. ఎందుకంటే ఐదుగురు దేవతలు ఇప్పటికే మీ చుట్టుపక్కల ఉండొచ్చు. అందుకే మేము మీకు చెప్తున్నాము, మీ చుట్టూ ఎవరు లేనప్పుడే చూడండి. చాలా పెద్ద సంఘటనలు ఇప్పుడు మీ జీవితంలో జరగబోతున్నాయి. మీరు సంతోషాలతో ఈ భూమిపై నాట్యం చేస్తారు. ఈ భూమిపై మొట్టమొదటిసారి ఇంత పెద్ద సంఘటన జరుగుతుందని అనిపిస్తుంది. మరి మీ ఇంటికి ఎందుకు రావాలి? ఇంత పెద్ద పెద్ద శక్తులు ఎందుకు వస్తాయి? దీని గురించి కూడా చెప్తాము. అసలు ఏ ఏ దేవతలు మీ ఇంటికి వస్తారు అంతా మీకు వివరంగా చెప్తాము. మేము కోరేది ఏమిటంటే శ్రద్ధగా ఈరోజు ముఖ్యమైన విషయాలు గమనించండి. ఎవరు ఆ ఐదుగురు దేవతలు? శాస్త్రం ఏం చెప్తుంది? ఎప్పుడైతే ఒక వ్యక్తి అదృష్టంగా మారే సమయం వస్తుందో అప్పుడే ఈశ్వరుడు స్వయంగా పరీక్ష తీసుకోవడానికి వస్తాడు. ఇవి ఐదు రూపాలుగా రావచ్చు. మొదటిగా ఆకలితో ఉన్న సాధువు లేదా వృద్ధుడి రూపంలో, రెండవది పెద్ద లేదా నిస్సహాయ స్త్రీ రూపంలో, మూడవది అకస్మాత్తుగా వచ్చిన బంధువు లేదా అతిథి రూపంలో, నాలుగవది దారి అడిగే అపరిచితుడి రూపంలో, ఐదవది పిల్లలు లేదా వికలాంగుల రూపంలో. వీరు కేవలం తినడానికి రారు. వీరు మీ సంస్కారం, ప్రవర్తన, అహంకారం చూడ్డానికి వస్తారు. ఎప్పుడైతే దుర్గాదేవి మీ ఇంటికి విచ్చేస్తారో అప్పుడు స్నేహితులారా, ఆమె పాద స్పర్శ అవగానే మీ ఇంట్లో అన్ని రకాల చెడు శక్తులు వాటంతట అవే దూరమైపోయి మంచి ఫలితాలు ఇస్తాయి. అసలు అకస్మాత్తుగా ఇలా ఎలా జరిగిందంటూ మీరు ఆశ్చర్యపోతారు. ఏ దేవతలు మిమ్మల్ని రక్షిస్తున్నారో మీ శత్రువులకు తెలిస్తే వారు భయపడిపోతారు. అవును, భోజనం ఎందుకు అంటే శాస్త్రాల్లో అన్నాన్ని దైవ స్వరూపంగా చెప్పారు. ఏ ఇంట్లో అయితే అన్నాన్ని అవమానిస్తారో అక్కడ లక్ష్మి నిలవదు, అక్కడ పుణ్యము ఉండదు. ఏ ఇంట్లో అయితే అన్నాన్ని ప్రేమగా వడ్డిస్తారో అక్కడ దేవతలు స్వయంగా కొలువై ఉంటారు. ఇటువంటి సంఘటనలే మీ జీవితం కేవలం రాబోయే ఈ యొక్క రోజున మీ జీవితంలోనే జరగబోతుంది. దీనిని మీరు దైవలీల అనొచ్చు లేదా దైవ చమత్కారం కూడా అనొచ్చు. ఈ రోజున మీకు ఇంత పెద్ద పెద్ద శక్తులు మీ ఇంటికి వస్తాయి. దీనిని మీరు ఎప్పుడు ఊహించి ఉండరు. అసలు భగవంతుడు మన జీవితంలో ఏది చేసినా మంచికి చేస్తాడు. రేపు మీకు తెలిసిపోతుంది. రేపటి ఉదయం మీ జీవితంలోని అత్యంత అద్భుతవంతమైన రోజుల్లో ఒకటవుతుంది. భగవంతుని లీల కళ్ళారా చూడబోతున్నారు. ఇటువంటి గొప్ప వార్త మొదటిసారి జీవితంలోకి వస్తుంది. నేనేమీ తమాషా చేయడం లేదు, నిజం చెప్తున్నాను. అందరూ అందరూ కూడా ఇలాగే జరుగుతుందని మీరు నమ్మండి. స్నేహితులారా, ఈ తప్పు చేయొద్దు. సరే, ఈ తప్పులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా ముఖంపై చిరాకు. అంటే ఒకవేళ అతిథి అకస్మాత్తుగా వస్తే మీ ముఖంపై ఇప్పుడు ఎందుకు వచ్చారు, తినే సమయానికి పాడు చేస్తారు, ఇప్పుడు ఏం వండాలి అనే భావం వస్తే ఆ క్షణమే దేవతలు అర్థం చేసుకుంటారు, వీళ్ళు ఆశీర్వాదానికి అర్హం కాదని. దేవతలు మాటలను చూడరు, భావాలను చూస్తారు. అందుకే వారి ముందు ఎప్పుడూ సంతోషంగా ఉండండి. వారి స్వాగతంలో ఏ తప్పు చెయ్యొద్దు. ఎందుకంటే పైవాడు ఇచ్చేటప్పుడు అంతులేని సంతోషం ఇస్తాడు. ఇప్పుడు మీతో కూడా అలాగే జరగబోతుంది. మొత్తం బ్రహ్మాండంలోని దేవతలు మీతో ఉన్నారు. అందుకే ఇటువంటి పెద్ద తప్పు చేయొద్దు. ఇక రెండవది, నిల్వ ఉంది లేదా మనసులో లేకుండా చేసిన భోజనం. అంటే స్నేహితులారా, ఒకవేళ భోజనం పెడితే అది మనసుతో కాదు, ప్రేమతో కాదు, శ్రద్ధతో కాదు అంటే అప్పుడు శాస్త్రాలు చెప్తున్నాయి అటువంటి అన్నం పుణ్యం కాదు, పాపం అవుతుంది. మనసులో ఎలాగోలా పెట్టేద్దామని భావిస్తే అవకాశం చేజారిపోతుందని అర్థం చేసుకోండి. అవును, ఇది మీ రెండవ తప్పు కావచ్చు. దీనిని కూడా చాలా శ్రద్ధగా గుర్తుంచుకోవడం ముఖ్యం. తప్పు చేస్తే బాధపడతారు, ఎందుకంటే మీరు చాలా అదృష్టవంతులు. అందుకే మీ ఇంటికి ఇంత పెద్ద దేవతలు వస్తున్నారు. అవకాశం మీ చేతుల్లోనే ఉంది, దీన్ని పోనివ్వద్దు. ఇది మీతో మా విన్నపం. ఇక మూడవ తప్పిదం ఏమిటంటే కనుక పోలిక మరియు తిరస్కారం. అంటే ప్రియమైన స్నేహితులారా, ఒకవేళ మనసులో ఈ ఆలోచన వస్తే మీరెందుకు వీరితో కూర్చోవాలి, వీరి స్థాయి ఏమిటి అనిపిస్తే అదే క్షణంలో మీరు దేవతలకు దూరం అవుతారు. అహంకారంతో భోజనం పెట్టారు. ఎప్పుడైతే అహంకారం ఉంటుందో అక్కడ ఈశ్వరుడు ఉంటాడు. అందుకే ఎప్పుడూ తనపై, తన తెలివితేటలపై, దేనిపై గర్వపడకూడదు, అహంకారం చూపకూడదు. ఎందుకంటే మనం భగవంతుడు ఆడించే కీలుబొమ్మలు మాత్రమే. భగవంతుడు ఎలా ఆడిస్తే అలాగే మన జీవితం నడుస్తుంది. అందుకే గర్వం దేనికి? భగవంతునిపై నమ్మకం ఉంచండి మరియు చాలా సామాన్యమైన జీవితం గడపండి. ఏది జరిగినా మంచికే జరుగుతుంది. పైవాడి ఆశీర్వాదం లభించింది. ఐదు పెద్ద శక్తులు ఈ రోజున మీ ఇంట, మీ ఇంట్లో కనిపిస్తాయి. అందుకే మిఠాయిలు పంచడానికి సిద్ధమవ్వండి. సమయం చాలా తక్కువ ఉంది. నాలుగవ తప్పు భోజనం తర్వాత అనాదరణ. అలాగే శ్రద్ధగా వినండి, మీరు చాలామంది ఇక్కడ తప్పు చేస్తారు. ఒకవేళ భోజనం తర్వాత సరిగ్గా సాగనంపకపోయినా, నీళ్లు అడగకపోయినా, గౌరవంగా మాట్లాడకపోయినా పరీక్షల్లో ఓడిపోయినట్లే అని అర్థం చేసుకోండి. శాస్త్రాలు చెప్తున్నాయి, అతిథి భోజనంతో కాదు, మీ ప్రవర్తనతో తృప్తి చెందుతాడు. అందుకే ఎల్లప్పుడూ మీ ప్రవర్తన మంచిగా, గౌరవంగా ఉంచుకోండి. మీ ఇంటికి ఎవరు వచ్చినా వారి బాగోగులు బాగా చూసుకోండి. ఎందుకంటే అతిథులు భగవంతుడు పంపిన రూపాలు. వారి స్వాగతంలో ఏ తప్పు చేయొద్దు. ఆ తర్వాత మీ జీవితంలో పెద్ద పెద్ద శుభవార్తలు వచ్చేస్తాయి. అవును స్నేహితులారా, మేము మీకు చెప్పిన ఈ నాలుగు తప్పులు చేయకపోతే మీ జీవితంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆశీర్వాదం నేరుగా మీ పైకి వస్తుంది. ఆ ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే, భగవంతుడు అన్యాయం చేయడు, ఆలస్యమే చేశాడు. మీరు అన్యాయం జరగలేదని గమనిస్తారు. మీ జీవితంలో ఇలాంటి మార్పులు వస్తాయి. ఆగిపోయిన ధనం వస్తుంది. ఇంట్లో శాంతి తిరిగి వస్తుంది. సంతానం అదృష్టం బాగుంటుంది. అకస్మాత్తుగా శుభవార్త అందుతుంది. ఏళ్ల నాటి కష్టం అంతమవుతుంది. ఎందుకంటే దేవతలు ఖాళీ చేతులతో రారు. బహుశా రాబోయే ఈ రోజు మీ ఇంటికి ఎవరైనా కూడా రావచ్చు.
వారిని సాధారణ వ్యక్తిగా భావించవచ్చు, కానీ గుర్తుంచుకోండి, ఈశ్వరుడు ఎల్లప్పుడూ సామాన్య రూపంలోనే వస్తాడు. ఒకవేళ ఈ సమాచారం మీ హృదయాన్ని తాకితే కామెంట్ బాక్స్లో తప్పకుండా ప్రతి అతిథిని దేవతగా భావిస్తాను అని కామెంట్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి. స్నేహితులారా, మీరు మీ జీవితంలో ఇలా నిర్ణయించుకుంటే భగవంతుడు మీ జీవితాన్ని ధనవంతుడిగా మార్చేస్తాడు. అలాగే రాజు జీవితం గడుపుతారు. ప్రతి చోట గౌరవం దక్కుతుంది. మీ ఇల్లు సంతోషాలతో నిండిపోతుంది. ధన ధాన్యాలకు కొరత ఉండదు. డబ్బుకి ఇబ్బంది ఉండదు. మీరు ఇటువంటి మంచి పనులు చేసినప్పుడు హనుమంతుడు మీకు ఎప్పుడూ తోడుంటాడు. మీ జీవితంలో ఏ ఇబ్బంది, ఏ దుఃఖము, బాధ రాదు. ఈరోజు లాటరీ కాదు, జాక్పాట్ తగులుతుంది. స్నేహితులారా, ఈరోజు మీకు మాట లాటరీ గురించి కాదు, జాక్పాట్ గురించి కాదు, మీ యొక్క అదృష్టాన్ని మార్చి ఉన్నత స్థితిలో మిమ్మల్ని కూర్చోపెట్టే జాక్పాట్. ఎందుకంటే మహాసంయోగం ఏర్పడింది, అదృష్ట ద్వారం తెరుచుకుంది. ఈ యొక్క సందేశం వింటున్న వీరు ఎవరు సామాన్య వ్యక్తులు కారు. వీరిని స్వయంగా భగవంతుడే తన మీదకి ఎక్కించుకున్నాడు. అందుకే ఈ సమాచారం మీ జీవితాన్ని మార్చడానికి వచ్చింది. చాలా కష్టపడి మీకోసం ఈ ప్రత్యేక విషయాన్ని తయారు చేశాము. మాకు తెలుసు మీరు మధ్యలో వదిలిపెట్టరని మరియు మీ చెడిపోయిన అదృష్టాన్ని మార్చుకుంటారని. మీ కల ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చుకోండి. కష్టపడండి, కష్టపడ్డానికి భయపడొద్దు. చూడండి, మాకు తెలుసు మీరు దేని గురించి ఎక్కువగా బాధపడుతున్నారు. ఇబ్బందులు నిరంతరం మీ జీవితంలో వస్తున్నాయి. ఒకటి కాదు, రకరకాల ఇబ్బందులతో రోజు రోజుకు సతమతం అవుతూనే ఉన్నారు. మాకు తెలుసు మీరు మీ మనసుపై నియంత్రణ కోల్పోతున్నారు అని, మీరు మీ పనుల్లో అలసత్వం చూపకూడదు అనుకుంటున్నారని. కానీ వద్దన్న బద్ధకం వచ్చేస్తుంది. మీరు చేసిన తప్పు మళ్ళీ చేయకూడదని అనుకుంటున్నారు, కానీ మళ్ళీ అదే తప్పు జరుగుతుంది. అయితే ఈ సమయంలో మహాదేవుని నుంచి కొన్ని సంకేతాలు అందుతున్నాయి. మరియు ఈ సంకేతాలు కేవలం మీకోసం, మీ జీవితం కోసం. చాలా పెద్ద సంఘటనలు రాబోయాయి. కేవలం ఈ రోజునే ఇలా జరగబోతుంది. మీ జీవితంలో జరుగుతుంది. అవును, ఇది నేరుగా వార్త. ఈరోజు ఖగోళ మార్పు జరుగుతుంది. దీనికి సిద్ధ పురుషులు ధనచక్ర జాగరణ అంటారు. ఇటువంటి మహాయోగం ఎవరి జాతకంలోనూ చాలా సంవత్సరాల తర్వాత ఏర్పడుతుంది. ఒకవేళ మీ జాతకంలో ఇంత మంచి యోగం ఉంటే అప్పుడు అర్థం చేసుకోండి, భగవంతుని ఆశీర్వాదం నేరుగా మీపై ఉంది. అప్పుడే మీకు ఇంత పెద్ద శుభవార్త అందుతుంది. ఇటువంటి మహాయోగం మొదటిసారి ఏర్పడింది. ఈ సమయంలో ఎవరికైనా లాటరీ కాదు, నేరుగా జాక్పాట్ తగులుతుంది. ఎందుకంటే మహా సంయోగం ఏర్పడినప్పుడు మనిషి పాత అదృష్టం, పాత కర్మలన్నీ తొలగిపోతాయి. ఆ తర్వాత అకస్మాత్తుగా కర్మల ఫలితం అందుతుంది. ఈ అదృష్టం ఒకేసారి తగులుతుంది, కానీ ఆ ఫలితం చాలా ఎక్కువ ఉంటుంది.
ఇది తలరాత ఆట. ఇప్పుడు మీ అదృష్టం మీకు మద్దతుగా నిలబడింది. ఈరోజు ఎవరైతే వింటున్నారో వారి పేరు అదృష్ట జాబితాలో రాయబడుతుంది. కొంచెం ఓపిక పట్టండి. మీ జీవితం కూడా ఇప్పుడు మారుతుంది. మీ దగ్గర చాలా డబ్బు మరియు సంపద వచ్చే రోజు దగ్గరలోనే ఉంది. అవును స్నేహితులారా, మీకు ఈ మూడు సంకేతాలు అందుతాయి. ఎప్పుడైతే ఈ మూడు సంకేతాలు మీ జీవితంలో పూర్తవుతాయో అప్పుడు భగవంతుని ఆశీర్వాదంతో ధనవర్షం మొదలవుతుందంటూ అర్థం చేసుకోండి. మొదటి సంకేతం, ఇంట బయట ఏదో అపరిచిత శబ్దం తలుపు తట్టినట్లు వినిపించడం. ఇది ధన ప్రవేశానికి సంకేతం. రెండవ సంకేతం, అకస్మాత్తుగా మనసులో ధైర్యం కలగటం. లోపల నుండి ఎవరో ఇప్పుడు నా సమయం వచ్చిందని చెప్తున్నట్లు ఉండడం. మూడవ సంకేతం, ఏదో పాత సమస్య వాటంతటా అదే పరిష్కారం అవడం కనిపిస్తుంది. ఇదే మహా సంయోగం గుర్తింపు. ఇటువంటి సంఘటనలే కేవలం ఈ రోజున మీ యొక్క జీవితంలో కలిగిపోతున్నాయి. ఒకవేళ నమ్మకం లేకపోతే ఓపిక పట్టండి. మీ జీవితంలో ఇంత పెద్ద మార్పు ఎలా వస్తుందో మీకు నమ్మకం కలిగిస్తాము. మీరు మీ జీవితంలో ఎలా ముందుకు వెళ్ళగలరు అంతా మీకు చాలా వివరంగా చెప్తాము. మా యొక్క ఏ మాటను తమాషాగా భావించి తప్పు చేయొద్దు. చాలా లాభదాయకమైన సమాచారాన్ని మీకు తీసుకొచ్చాము. దీనిని ఒకవేళ సగంలో వదిలేస్తే రాబోయే సమయంలో జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. అందుకే మేము మీకు కొన్ని ఉపాయాలు, కర్మల గురించి చెప్పాలనుకుంటున్నాము. అవునండి, జాక్పాట్ పొందడానికి ఒక మాట గుర్తుంచుకోండి. ఈరోజు సాయంత్రం మీ గుమ్మం దగ్గర దీపం వెలిగించి ఉంచండి. ఈ దీపం ఆ శక్తిని ఆకర్షిస్తుంది. ఏది అయితే ధన భాగ్యాన్ని మేలుకొలుపుతుందో ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు నెమ్మదిగా చెప్పండి, నా ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండాలి అని. చిన్న ఉపాయం మహా సంయోగం మీ యొక్క అదృష్టాన్ని పైకి పట్టుకుని లాగుతుంది. చాలా పెద్ద అదృష్టం మీ పేరు మీద తగులుతుంది. ఆ తర్వాత మీ ఇబ్బందులు, డబ్బు సమస్య ఎప్పటికీ అంతమైపోతాయి. ఇప్పటి వరకు వీడియో చూస్తే ఛానల్ని లైక్ చేసి కామెంట్ సెక్షన్లో హర హర మహాదేవ, జై బజరంగ్ బలి, జై విష్ణుదేవ, జై గణేష, జై లక్ష్మీమాత, జై దుర్గామాత అని కామెంట్ సెక్షన్లో రాయండి. మీ అన్ని పనులు జరుగుతాయి. ఆ దేవి కృపా కటాక్షాలు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. స్నేహితులారా, ఇందుతో పాటుగా మీ రాశి ఫలం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాము. ఈ రోజున దినచర్యలో కొన్ని మార్పులు వస్తాయి. ఆస్తి లేదా వాహనం కొనే ఆలోచన ఉంటే ఈ రోజు దాన్ని మొదలు పెట్టడానికి అనుకూల సమయం. మీరు మీ వ్యక్తిత్వాన్ని, ప్రవర్తనను మెరుగుపరుచుకోవడానికి కొన్ని ప్రత్యేక నియమాలు ఏర్పరచుకుంటారు. విదేశాలకు వెళ్ళడానికి ఏదైనా ప్రయత్నం ప్రారంభం కావచ్చు. వ్యర్థమైన వినోదాల పట్ల మీరు మీ లక్ష్యం నుండి పక్కకు తప్పుకోవచ్చు. ఏదైనా అయోమయ స్థితిలో నిర్ణయం తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహా తప్పక తీసుకోండి. స్వభావంలో సహజత్వాన్ని కాపాడుకోండి. మీ సామర్థ్యం మేరకే ఎవరికైనా మాట ఇవ్వండి. అవును, మార్కెటింగ్ సంబంధిత పనుల్లో ఎక్కువ గడపండి. కొన్ని కొత్త ఒప్పందాలు అందుతాయి. సౌందర్య ఉత్పత్తులకు సంబంధించిన వ్యాపారంలో మెరుగుదల ఉంటుంది.
ఎవరైనా సహోద్యోగితో ఉన్న పాత విభేదం తొలగించుకోవడానికి ఇది మంచి సమయం. ఆఫీస్లో ఏ క్లయింట్స్తోనూ వాదనకు దిగద్దు. మిత్రులు, దగ్గర బంధువులతో కలవడం అందరికీ సంతోషాన్ని ఇస్తుంది. పరస్పర సంబంధాలు పెరుగుతాయి. ఆఫీస్ పనుల నుంచి కొంచెం దూరం జరగండి. మలబద్ధకం, గ్యాస్ సమస్య పెరగొచ్చు. మానసికంగా మీరు మునుపటి కంటే ఎక్కువ సున్నితంగా ఉంటారు. విషయాలను లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. కుటుంబంలో కొన్ని పరిస్థితులు మీ అంచనా ప్రకారం సాగవు. కానీ ఓపిక పట్టడం వల్ల పరిస్థితి చక్కబడుతుంది. ఏదైనా త్యాగం లేదా సర్దుబాటు అవసరం కావచ్చు. అది ముందు ముందు మానసిక శాంతి ఇస్తుంది. ఆర్థిక విషయాల్లో ఆటంకం, ఆలస్యం అనిపించవచ్చు. అందుకే పెద్ద నిర్ణయాలు వాయిదా వేయడం మంచిది. సామాజికంగా మీరు కొంచెం ఒంటరిగా అనిపించవచ్చు. మీ ప్లాన్స్ కొన్ని తాత్కాలికంగా ఆగిపోవచ్చు లేదా దిశ మారొచ్చు. ప్రస్తుతం మీకు ఓపిక, వివేకం చాలా అవసరం. ఉద్యోగంలో పదోన్నతులు లేదా ఇన్సెంటివ్స్ రావడం కొంత ఆలస్యమైనా మీ ఆర్థిక స్థితి క్రమంగా మెరుగుపడుతుంది. వ్యాపార రంగంలో పనులన్నీ మీ పర్యవేక్షణలోనే జరగాలి. ఇతరుల తప్పుడు సలహాల వల్ల ఇతరుల తప్పుడు సలహాల వల్ల నష్టం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సొంత నిర్ణయాలకు ప్రాధాన్యత ఇవ్వండి. విద్యార్థులకు చదువులో ఉన్న అడ్డంకి తొలగిపోతుంది, ఊరట వస్తుంది. కుటుంబ విషయానికి వస్తే పాత సమస్యలకు సున్నితమైన పరిష్కారం దొరుకుతుంది. బంధువులు లేదా మిత్రుల రాకతో ఇంట్లో సందడి ఉంటుంది. అయితే వారితో మాట్లాడేటప్పుడు కోపాన్ని నియంత్రించుకోవడం ముఖ్యం. అనవసర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఆఫీసు రాజకీయాలకు దూరంగా ఉంటూ మీ అనుభవాన్ని పనిపై పెడితే సీనియర్స్ నుంచి ప్రశంస వస్తుంది. పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకోవడం వల్ల మీ వైవాహిక బంధం మళ్ళీ తాజాగా మారుతుంది. ఏ విషయంలోనైనా తొందరపడి నిర్ణయం తీసుకోకుండా పూర్తి సమాచారం తెలుసుకున్నాకే ముందడుగేయండి. ప్రమోషన్లు ఆలస్యం కావచ్చు, కానీ వ్యాపార విస్తరణకు, కొత్త పనులకు సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు పనుల్లో బిజీగా ఉంటారు. ఆలోచనలు ఆచరణలో పెట్టండి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్త. నాయకత్వ బాధ్యతలు పెరగచ్చు. అధికారులతో ప్రయాణం చేసే అవకాశం ఉంది. కుటుంబంలో సానుకూల వాతావరణం ఉంటుంది. మీ చొరవ ఇంట్లో మంచి మార్పు వస్తుంది. ప్రేమ సంబంధాల్లో గాఢత పెరుగుతుంది. సింగిల్స్కు కొత్త ఆకర్షణ ఏర్పడవచ్చు. అహంకారానికి దూరంగా ఉండండి. పని ఒత్తిడి వల్ల అలసటగా అనిపించిన మానసిక బలం బాగుంటుంది. తగినంత విశ్రాంతి తీసుకోండి. గత కొంతకాలంగా ఏదైనా పని పట్ల చేస్తున్న కష్టానికి అనుకూల ఫలితం దక్కబోతుంది. లాభానికి కొత్త మార్గాలు కనిపిస్తాయి. ఏ మిత్రుడి సలహా అయినా మీకు ప్రతికూలంగా మారొచ్చు. అవును, పని ప్రదేశంలో జరుగుతున్న ఏ పనిని కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఎవరైనా ఉద్యోగి వీటిని వాడుకోవచ్చు. ఆఫీసులో శాంతియుత వాతావరణం ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న విషయానికి అపార్థం కలగొచ్చు. పరస్పర సహకారంతో పరిష్కరించుకోండి. ప్రేమ సంబంధం పెరుగుతుంది. అవును, ఈ సమయం మానసిక నిరాశ, అసంపూర్ణ అంచనాలది. మనసు పదే పదే గత అనుభవాల వైపు వెళ్తుంది.
కుటుంబంలో మానసిక దూరం లేదా అపార్థాల ప్రభావం కనిపిస్తుంది. ఆర్థిక విషయాల్లో అనుకున్న ఫలితాలు రాకపోవడం వల్ల అసంతృప్తి ఉంటుంది. కానీ మొత్తం పరిస్థితి ప్రతికూలం కాదు. సామాజికంగా మీరు తక్కువగా కలవాలనుకుంటారు. బంధువులకు సంబంధించిన ఏదైనా మాట మిమ్మల్ని మనసును బాధించవచ్చు. కష్టపడిన రిజల్ట్స్ రాకపోవడం వల్ల ఉత్సాహం తగ్గుతుంది. ప్రమోషన్ లేదా అప్రైజల్లో నిరాశ కలగొచ్చు. ఆఫీసులో సపోర్టు తక్కువగా అనిపిస్తుంది. ఓపిక పట్టండి. జంటల మధ్య పాత గొడవలు లేదా విరిగిన నమ్మకం మళ్ళీ గుర్తుకు రావచ్చు. ఈరోజు ఏదైనా శుభ కార్యక్రమంతో మొదలవుతుంది. దేశ విదేశీ విషయాలపై కూడా దృష్టి పెట్టండి. ఉత్తమ సమాచారం అందుతుంది. అది భవిష్యత్తులో లాభం కలిగిస్తుంది. ఫైనాన్స్లో స్థిరత్వం వస్తుంది. అలసత్వం, ఒత్తిడి మీపై ఆధిపత్యం చేయనీయవద్దు. వ్యాపార కార్యకలాపాలు యథావిధిగా ఉంటాయి. ఆఫీసులో సమస్యలు ఒత్తిడి ఇవ్వచ్చు. ఆర్థిక నిర్ణయం మీ చేతుల్లోనే ఉంటుంది. మేనేజ్మెంట్, టెక్నికల్, సేల్స్ వారికి విజయం లభిస్తుంది. మరి స్నేహితులారా, కష్టంతోనే విజయం వస్తుంది. కష్టే ఫలి అన్నారు పెద్దలు. కావున నిరాశను పక్కన పెట్టి కష్టం వైపే అడుగులు త్వరితగతిన ముందుకు వేయండి. నూటికి రెండు వందల శాతం మీ యొక్క కష్టాన్ని పెట్టండి. రాశి జాతకులకు అనుగ్రహం ఉంది. మొండి బకాయిలు వసూలు అవుతాయి. ధైర్యం పెరుగుతుంది. ఈ రోజున మీకైతే ఎర్రటి రంగు వస్త్రం ధరించమని చెప్పడం జరుగుతుంది. లేదా ఎర్రటి రుమాలు దగ్గర ఉంచుకోండి. ఎర్రటి కందిపప్పు లేదా బెల్లము పేదలకు దానం చేయడం వల్ల అప్పుల బాధలు తొలగిపోతాయి. అయితే మీ రాశికి ప్రస్తుతం ఉన్న గ్రహ పరిస్థితుల దృష్ట్యా హనుమంతుని అనుగ్రహం ఉంటేనే మీ అనుకున్న జాక్ పాట్ లేదా పెద్ద విజయం లభిస్తుంది. ఈ రోజున హనుమంతుని గుడికి వెళ్ళి సింధూర పూజ చేయించండి. లేదా ఆంజనేయ స్వామికి తమలపాకు మాల సమర్పించండి. హనుమంతుడిని పూజిస్తే గ్రహాల చెడు ప్రభావం తగ్గుతుంది. పనులు వేగవంతమవుతాయి. అలాగే ఓం హం హనుమతయే నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. స్నేహితులరా, ఈ గ్రహాల గమనం వల్ల మీ మనస్సు నిలకడగా ఉండకపోవచ్చు. అంటే అలసత్వం లేదా భయంగా ఉండొచ్చు. ఈ రోజున శివలింగానికి అభిషేకం చేయడం లేదా కనీసం చెంబుడు నీటిని శివునికి సమర్పించడం వల్ల గ్రహాలన్నీ శాంతిస్తాయి. సాయంత్రం వేళ ఇంటి నైరుతి మూలలో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దీనివల్ల రాహుకేతువుల వంటి గ్రహాల దోషం పోతుంది. ఐదుగురు దేవతలు ఇంట్లోకి ప్రవేశించడానికి మార్గం సుగమమవుతుంది. మరియు ఈ సమయంలో మీ మాట చాలా కఠినంగా ఉండొచ్చు. ఎవరిని కించపరచొద్దు. ముఖ్యంగా ఈ రోజున ఎవ్వరితో గొడవ పెట్టుకోవద్దు. మీ మాట తీరు బాగుంటేనే బుధగ్రహం అనుకూలించి వ్యాపారంలో లాభం వస్తుంది. ఈ రోజున హనుమాన్ చాలీసా పఠించడం, పేదలకు భోజనం, బెల్లం పెట్టడం, సాయంత్రం గుమ్మం వద్ద దీపం వెలిగించి మహాదేవ రక్షమాని ప్రార్థించండి. అలాగే ఈ పరిహారం మీ జాతకంలోని గ్రహ దోషాలు తొలగించి మేము చెప్పిన పెద్ద వార్త మీ చెంతకు చేరేలా చేస్తుంది. మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలంటూ మేము మనస్ఫూర్తి.